మన మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాలూకా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈవేళ ఆయన విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నాం. అయితే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో ఈ రాష్ట్రానికి కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇవాళకి కూడా రెండు రాష్ట్ర ప్రజల్లో కూడా చిరస్థాయిగా స్థానం సంపాదించాయంటే ఆయన తాలూకా పరిపాలన ఎంత బాగుందో అర్థం చేసుకోవాలి. ఈవేళ 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, పెన్షన్లు పెంచినటువంటి కార్యక్రమం కానీ, ఉచిత విద్యుత్ కానీ, తర్వాత హౌసింగ్ అన్లిమిటెడ్గా ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో కానీ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈవేళ ఆయన తాలూకా దిశానిర్దేశంతో ఈవేళ మొన్న నేను తమిళనాడు రాష్ట్రం వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈయన తాలూకా స్ఫూర్తితో 108 కానీ, ఇప్పుడు తెలంగాణలో కంటిన్యూ అయినటువంటి 108 కానీ, తర్వాత ఈవేళ నెలకి 2 సార్లు ఇంటింటికి వచ్చి వైద్యం చేస్తున్నటువంటి 104 కానీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు కాబట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయినటువంటి వ్యక్తిగా ఆయన నిలిచిపోయారు. ఏదైనా సరే ఈవేళకి కూడా ఆయన మరవలేకుండా జనాలు ఉన్నారంటే ఆయన తాలూకా సంక్షేమ కార్యక్రమాలు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదిన కార్యక్రమంలో కస్బా జగన్నాథపురం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు వేసి ఆయన్ని స్మరిస్తూ, ఆయన చేసిన మంచి కార్యక్రమాలు తలుసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అయితే కే.జెపురం జంక్షన్ దగ్గర ఆగి మళ్ళీ అయితే. కేజీపురం జంక్షన్లో
Start. Okay.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 77వ 78వ జన్మదిన
78.
76, 76వ.
సందర్భంగా 77లోకి వచ్చింది. ఈ సందర్భంగా మన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడం మనందరి తాలూకా బాధ్యత అని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో చెప్పడం జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఈవేళకి వచ్చి కూడా దిగ్విజయంగా ఉన్నాయంటే ఆయన చేసినటువంటి ఆ పథకాల వల్లే ఈవేళ ఈ రాష్ట్రం ఇంత సస్యశ్యామలంగా ఉందని చెప్పేసి మనందరం కూడా తెలుసు. మరి మొట్టమొదటి సంతకం మరి విద్యుత్పై పెట్టారు, ఉచిత విద్యుత్తు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, మరి విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అదే పెన్షన్ పథకం కానీ ఎన్నో పథకాలు పెట్టి ఈవేళ రెండు రాష్ట్రాల్లో కూడా తిరుగులేని మహానాయకుడిగా ఇవాళ ఉన్నట్టు దానికి కారణం ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు అని చెప్పేసి చెప్పక తప్పదు. జై హింద్, జై రాజశేఖర రెడ్డి.
ఓకే.